Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు అబ్దుల్ కలీం గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకులు. కలీం గారు చెప్పండి, అంటే నిన్న harishrao గారి పైన కావచ్చు, మొన్న అంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ముందు ktr గారి పైన విచారణకి ఆదేశించడం కావచ్చు, అంటే కేవలం ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా విచారిస్తున్నారా, ఏమనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ మీరే ఆ పాయింట్ చెప్పేసినారు కాబట్టి వేరేది మీరు చూస్తే ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు గుర్తులేని ఎలక్షన్ జరిగితేనే మనకు సింబల్ లేకుండానే నాలుగు వేలు పైచిలుకు మేము సర్పంచ్ ఎలక్షన్స్ మీరు గెలిచినట్టు మీరు చూసినారు అన్ని. ఇప్పుడు మళ్ళీ మేము ఒక మా సింబల్తో వెళ్తే ఏ రేంజ్ దావోస్కి వెళ్తున్నాడు, ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలి, దావోస్ నుంచి వచ్చేదాకా సినిమా నడిపియాలి, పబ్లిక్లో ఏదో ఒక న్యూస్ ఉండాలి, సో దానికి ఏం చేయాలి, కాంగ్రెస్ మైలేజ్ తగ్గకుండా చూడాలి అని అది ఆ పిచ్చి ఆలోచన తప్పించి మీరు నాకు చెప్పండి, రెండు గత రెండు సంవత్సరాల నుంచి నువ్వు ఏం ఇన్వెస్టిగేట్ చేస్తున్నావు, ఏం ఇన్వెస్టిగేట్ చేస్తున్నావు, ఎట్లాంటి ఫోన్ ట్యాపింగ్ల మీద దేని గురించి మాట్లాడుతున్నావు, దాని మీద సుప్రీంకోర్టు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏముంది, మొన్న సుప్రీంకోర్టు ఏం చెప్పింది, దానికి అనుగుణంగా జరిగిందా? నిన్న సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా అసలు ఆ కేసులో పసలేదు, దాంట్లో ఆధారాలు లేవు, దానికి తగి తగినంత మీ ప్రూఫ్స్ లేనప్పుడు మీరు ఏం బేస్ చేసుకుని విచారిస్తున్నారు, ఇంకెన్నేళ్ళు విచారిస్తారు? అంటే నేనేమంటున్నా, ఆరు గ్యారంటీలకు సంబంధించింది మిగతా వచ్చే రెండు సంవత్సరాలు ఏం చేద్దామన్న సంబంధించింది పక్కన పెడితే, ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు కూడా ఫలానా డిస్టిక్లో లేకపోతే ఈ స్టేట్లో రాబోయే వచ్చే ఒక ఏది మన బడ్జెట్లో ఇది చేయబోతున్నాం, ఇది ఇంప్లిమెంట్ చేస్తాం, ఇది డెవలప్మెంట్ ఉంటాయి, కొత్త స్కీమ్స్ ఇవి వస్తాయి. మీరు మంత్రంగా మొత్తం చూడండి క్యాబినెట్లో ఎవరన్నా ఒక్క మాట చెప్పినారా? చెప్పలేదు. నేనేమంటున్నా, ఇరవై నాలుగు గంటలు మీరు harishrao గారు, ktr గారు, kcr గారు అని కాకుండా మీరు ఓకే వాళ్ళ మీద మీకు అలిగేషన్స్ ఉన్నాయి కదా, లా ఉంది కదా, మీరు కేసు కడతారు, లా చూసుకుంటుంది, నిజ నిజార్థాలు ఏందన్నా ఇప్పుడు సుప్రీంకోర్టు పోయినా కూడా మీకే మొట్టికాయలు పడ్డాయి. harishrao గారు క్లీన్ ఉన్నారు అక్కడ. అంటే అక్కడ ఏం లేని దానికి తవ్వుకుంటా తవ్వుకుంటా కాలం వెళ్ళదీయడం తప్పించి నిజం చెప్పాలంటే మీకు ఇప్పుడు ఎందుకు పిలవాల్సి వచ్చింది? మధ్యాహ్నము మధ్యాహ్నం harishrao గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టినారు. ప్రెస్ మీట్ పెట్టి పూర్తి ఆధారాలతో సహా సై సైట్ విజిట్ సర్టిఫికేషన్ అన్నది ఇప్పటివరకు చరిత్రలో లేదు, ఏది వెస్టర్న్ కోల్స్లో కూడా లేదు, వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్లో కూడా లేదు, మన మన కోల్ ఇండియాలో కూడా లేదు. అట్లాంటిది సింగరేణిలో కూడా మిగతా ఏది ఎస్ఆర్పి ఓసీఏ కానివ్వండి, మిగతా మైన్స్ కానివ్వండి, సుజన్ రెడ్డికి ఏ రకంగా అయితే ఇచ్చినారో మళ్ళీ ఇక్కడ ఇది క్యాన్సిల్ చేసినట్టు నైని బ్లాక్ క్యాన్సిల్ చేసినట్టు ఇది కూడా క్యాన్సిల్ చేయండి అన్నారు. మీకెందుకు అంత కాలింది మరి? నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి ఆయన చేసిన అన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక కొత్త ఇష్యూ తీసుకొచ్చి brs మీద తోసేసి దాన్ని టైం ఎలా తీసుకొని నా నా బ్లేమ్ ఎవరు కనిపించొద్దు, ఇంకా ఏం చేయాలి, ఒక brs నాయకుడిని ఇట్లా కూర్చోబెట్టి విచారణ విచారణ లేదు, తొక్కలేదు, తోలలేదు. అసలు ఏ ఏం విచారణ జరిగింది మరి? పెట్టండి, మీరు ఓపెన్గా పెట్టండి పబ్లిక్ డొమైన్లో.
అంటే harishrao గారు కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితుడే అని చెప్పేసి సోషల్ మీడియా చక్కర్లు కొడుతున్నారు.
నేను నేను ఇప్పుడు ఒక మాట చెప్తాను sir, as per telecom act నేను మీకు కూడా ప్రూఫ్ ఇస్తాను.
రాజ్య ఇప్పుడు ఇండియన్ యాజ్ పర్ టెలికాం యాక్ట్గా ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కొన్ని సందర్భాల్లో ఏది మన నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన కానీ, రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ఏదైనా భద్రతకు సంబంధించిన విషయం కానీ కొన్ని విషయాల్లో అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది, కేసు టు కేసులో జరుగుద్ది. అది ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది అన్న పాయింట్ ఇప్పటివరకు రాకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగింది. పెట్టు ఆధారాలు బయట పెట్టు, ఆధారాలు బయట పెట్టు.
ఓకే. గతంలో కవిత గారు కూడా నా సొంత మనుషుల పైన కూడా ట్యాప్ చేశారు అని చెప్పేసి, అంటే kcr ఎంత కర్త?
నేనేమంటున్నా, ఇప్పుడు ఇదే kcr గారు అపోజిషన్లో రెండేళ్ల నుంచి ఉన్నారు కదా, రెండేళ్ల నుంచి harishrao గారు, kcr గారు, kcr గారు మేము అపోజిషన్లోనే ఉన్నాం కదా. నీ విచారణ దరిద్రం గాను నీకు ఇప్పుడు రెండు సంవత్సరాలు బట్టి నీకు ఏం ప్రూఫ్ దొరకలేదా? మరి ఏనుంటివి కదా లోపల, మళ్ళీ నీకేమైనా ప్రూఫ్ దొరికితే ఎందుకు టైం పాస్ చేస్తున్నావు? నువ్వు కూర్చో పది గంటలు కూర్చోబెడుతున్నావు అక్కడ, చాయలు కాఫీలు ఇచ్చి కూర్చోబెట్టి పంపిస్తున్నావు, తొక్కల విచారణ లేదు పాడలేదు. నువ్వు దావోస్ వెళ్ళి వచ్చేదాకా టైం తీయాలి. నేనేమంటున్నా, వాస్తవంగా అక్కడ తప్పు జరుగుంటే ఈ పాటికి శిక్ష పడేది. అక్కడ ఏం లేదు, డొల్లా అంతే.
ఓకే.
అది ఎంటీ డబ్బాలో రాలేసి లొడలొడలో టైం పాస్ చేయాలి, సపోర్ట్ చేయాలి అంతే తప్పించి రేవంత్ రెడ్డి పరిపాలన పరంగా పూర్తిగా వైఫల్యం చెందిండు కాబట్టి అది కప్పిపుచ్చుకోవడానికి ఇది కాలం వెళ్ళదీసే టైం అన్నది.
ఈ మున్సిపల్ ఎలక్షన్స్ ఏ విధంగా ఉండొచ్చు? గుర్తులతో ఉంది కదా.
Municipal election hundred to hundred percent మీరు brs విజయడంక మోగించబోతుంది. నేను ఎందుకు అని చెప్తున్నానంటే మొన్న జరిగిన sarpanch elections equal to assembly elections. ఊరు వాడ అన్ని గ్రామ గ్రామాల్లో అందరు ఓటర్స్ ఓటేస్తారు కాబట్టి ఆ వైబ్ ఎట్లున్నది అన్నది మీకు తెలిసిపోయింది. సో ఇప్పుడు జరగబోయేది అదే, ఇప్పుడు మీకు సింబల్తో జరగబోయేది వైట్ వాష్ చేసి పడేస్తాం, అది మాత్రం కన్ఫర్మ్ పక్క Hundred percent.
ఓకే, పక్క. సో brs తిరుగులేదంట.
ఇప్పుడు మీరు మీరు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు నేను నేను ఒక లీడర్ లాగా లేకపోతే కార్యకర్తలాగానే మాట్లాడుతున్నా, మీరు పబ్లిక్ దగ్గర కూడా మీరు మైక్ పెట్టి మాట్లాడినా కూడా వాస్తవంగా కూడా ఇప్పుడు యాసంగి పంట కేసు
అంటే అధికారంలో లేని పార్టీకి ఓట్లు వేసినా కూడా రేపు పనులు కావు కదా అంటారు.
అట్లా అట్లా అంటే అట్లా అంటే మాకు జస్ట్ ఈ మాకు ఆ సింబల్ లేకుండా కూడా ఈ మిగతా మూడేళ్ళు ఉండా కూడా మేము నాలుగు వేలు సర్పంచ్ గెలిచినామంటే వాళ్ళకి తెలిసి కూడా ఇప్పుడు గెలిచిన సర్పంచ్లు కాంగ్రెస్ వైపు ఉన్న వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి జాయినింగ్ పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్లో ఉన్న పెద్ద పెద్ద లీడర్లు వచ్చి జాయినింగ్. ఇప్పుడు మైపాల్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, పటాన్చెరు ఎమ్మెల్యే గారు, చెల్సీ తెలియకనో ఏదో చాలా పెద్ద తప్పు చేసిన నేను, ఒక్క పైసా మందం కూడా మన నియోజకవర్గానికి అభివృద్ధి జరగలేదు, నాకు ఎట్లాంటి కూడా సపోర్ట్ లేదు. సో ఎవరున్నా కూడా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మనమే కలిసి brs మున్సిపాలిటీలో బీఆర్ఎస్ని గెలిపిద్దామని. ఒక కాంగ్రెస్లో వెళ్ళిపోయిన ఎమ్మెల్యే ఇటు రాకుండానే ఆ మాట చెప్పినాడంటే ఎంత ఇబ్బందికర పరిస్థితులు సృష్టిస్తున్నాడు రేవంత్ రెడ్డి అని మనం అర్థం చేసుకోవచ్చు.
రేపు త్వరలో పోయిన ఎమ్మెల్యేలు వస్తారు.
ఎమ్మెల్యే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నిజంగా రేవంత్ రెడ్డికి ఆయన పరిపాలన మీద అంత దమ్ముంటే, అంత నమ్మకం ఉంటే వాళ్ళతో రాజీనామా చేయించి ముందు ముందు ఉప ఎన్నిక ఉప ఎన్నికలకి వెళ్దాం.
ఓకే.
ఎవరేందన్నా తేటతెల్లం అవుతుంది. వాళ్ళు ఎక్కడుంటారన్నది పక్కన పెడితే ఇప్పుడు రోజు వాళ్ళ నియోజకవర్గాల నుంచి కూడా జాయినింగ్ జరుగుతున్నాయి బ్రదర్. మళ్ళీ వాళ్ళు బీఆర్ఎస్లో ఉంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చోవాలి కదా. వాళ్ళ నియోజకవర్గంలో ఇప్పుడు మొన్న రాజేంద్ర నగర్లో జాయినింగ్ జరిగింది. రాజేంద్ర నగర్ జాయినింగ్ జరిగినప్పుడు వాళ్ళు ఏం చేయాలి?
ఆ, ప్రకాష్ గౌడ్ గారు ఉన్నారు, ఆయన రావాలి ఇక్కడికి. నేను brs లో ఉన్నా అని వాళ్ళ స్టేట్మెంట్ స్పీకర్ గారు ముందు ఇచ్చినప్పుడు మళ్ళీ telangana భవన్ ఎందుకు ముఖం చాటేస్తున్నారు అంటే ఈ ఎవడైనా నవ్వుతాడు. స్పీకరు అసలు రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఎంత ఆ, ఎంత పెద్ద చీటింగ్ అంటే ఇది ఓపెన్ గా చీటింగ్ చేస్తున్నారు. అంటే ఓటేసిన ప్రజలను కూడా మోసం చేస్తున్నారు. నేనేమంటున్నా అంటే మీరు వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నారు కదా, వాళ్ళని గెలిపించిన నియోజకవర్గ ప్రజల స్టేట్మెంట్ కూడా స్పీకర్ గారు తీసుకోవాలి, అప్పుడు తెలుస్తుంది క్లారిటీ.